హాయ్ హలో నమస్తే, welcome back to our channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? అందరూ కూడా దీపావళి ఫెస్టివల్ చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటున్నారని అయితే అనుకుంటున్నానండి. మేమైతే ఫెస్టివల్ అనేది సెలబ్రేట్ చేసుకోలేదన్నమాట. అసలు నాకు ఫెస్టివల్ లాగా కాదు, హాలిడేస్ కూడా హాలిడేస్లో అనిపించలేదన్నమాట. ఇలాంటి హాలిడేస్ మాకు కొత్త ఏం కాదు, ఎప్పుడూ ఏదో ఒకటి జరుగుతూనే ఉంటుంది. ఈ ఇయర్ అయితే ఇంకా పిల్లలైతే సిక్ అయ్యారు. పాప ఒకతే లేండి, పాప అయితే సిక్ అయిపోయింది. అందులో మా హస్బెండ్ కూడా కొంచెము సిక్ అయినట్టు కనిపించాడు అనమాట. ఇంకా అందుకోసమైతే రోజు ఇడ్లీ అనేది చేస్తున్నాను. ఇంకా పిల్లలకి బాగా బోర్ కొట్టేసింది అనమాట. ఈరోజు మార్నింగ్ కూడా కొంచెం లేట్గా లేచామన్నమాట. సాటర్డే ఇంకా నాన్ వెజ్ అది కలుపుతున్నాం కదా, ఇంక ఇంట్లో దీపారాధన అనేది ఏమి సరిగ్గా లేదండి. దీపారాధన అలా చేయడము, అస్తమానం ఇల్లు తుడుచుకొని దీపారాధన చేయాలంటే కొంచెము ఎక్కువ వర్క్ అయిపోతున్నట్టు అనిపిస్తుంది. అసలు మార్నింగ్ లేచిన దగ్గర నుంచి కూడా డే అనేది ఎలా ఎండ్ అయిపోతుందో కూడా తెలియడం లేదు. వర్క్తో చాలా బిజీ అనమాట. పిల్లలకి ఏవో ఒకటి చేసి పెట్టడము, ఇంకా పిల్లల్ని చూసుకుని ఇదే సరిపోతుంది పని అంతా కూడా. ఇంకా ఉప్మాకైతే పెట్టేసిన తర్వాత క్యారెట్ అయితే తురిమేసి క్యారెట్ ఉప్మా అనేది ప్రిపేర్ చేస్తున్నానండి. మా ఇంట్లో అందరి ఫేవరెట్ అనమాట క్యారెట్ ఉప్మా. క్యారెట్ తురిమి వేస్తే పిల్లలు బాగా తినేస్తారు. ఇంకా అందుకోసం అయితే క్యారెట్ తురిమేసి ఉప్మా అనేది పెట్టేశాను. ఇంక ఇక్కడ ముందు రోజు అయితే బట్టలు వాష్ చేసి ఉంచానమాట. ఇంకా వాటిని అయితే మా అమ్మాయి అయితే ఇలా మడత పెట్టేస్తూ ఉంది. తనకి కొంచెం బోర్గా ఫీల్ అవుతుందన్నమాట. అందుకే చిన్న చిన్నగా వర్క్ అనేది చేసుకుంటుందన్నమాట. ఇంక ఈలోపు ఉప్మా కూడా రెడీ అయిపోయింది. ఇంకా బ్రేక్ఫాస్ట్ అంతా తినేసిన తర్వాత అప్పటికే టైం వచ్చేసి ఒక 10:30 అలాగ అవుతుందన్నమాట. ఇంకా లంచ్కి అయితే సాటర్డే నాన్ వెజ్ ఏం కలపం కాబట్టి ఇంకా మెంతాకు పప్పు అయితే చేసేద్దామని చెప్పేసి అయితే మెంతాకు ఉంటే పప్పు అనేది పెట్టేశాను. ఇక్కడ పప్పు పెట్టేసి ఇంకా ఒక పక్కనైతే టీ అనేది కాంచేస్తున్నానండి. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత ఇంకా టీ అనేది తాగుతాం కదా, ఇంకా టీ అయితే ఇక్కడ పక్కన పెట్టేసి ఇంకా సింక్లో అంట్లు అవి ఉన్నాయన్నమాట. కిచెన్లో ఏంటంటే నేను ఒక వర్క్ అది అంటే అది అవ్వడానికి టైం పడుతుంది అంటే సింక్లో సామాన్లు అలా ఉంటే వెంటనే చేసేసుకుంటానమాట. ఎలాగో నిలబడే ఉంటాం కదా అక్కడ, కొంచెం సేపు ఎందుకు టైం వేస్ట్ అని చెప్పేసి ఉన్న గిన్నెలు అయితే క్లీన్ చేసేస్తున్నాను అనమాట. దట్టు మనకి టైం అనేది ఎక్కువ తెలియదు, వర్క్ చేసినట్టు కూడా అనిపించదు అనమాట. నేను అలాగే చేసేసుకుంటాను. ఇప్పుడు అక్కడ టీ కాగడానికి కొంచెం టైం పడుతుంది కదా, అందుకోసం అని చెప్పేసి Morning Breakfast ప్లేట్లు గిన్నె అవన్నీ ఉంటే అవన్నీ కూడా ఇలాగ అయితే క్లీన్ చేసేస్తున్నాను. ఇంక ఈలోపు టీ కూడా ఉడికిపోయింది అనమాట బాగా. ఇంకా టీ ఉడికిపోయిన తర్వాత అయితే ఇంకా అందరికీ కూడా అయితే టీ ఇచ్చేస్తున్నాను. హాలిడేస్ వచ్చాయంటే బాగా పిల్లలందరూ కూడా బాగా ఎంజాయ్ చేస్తారు కదా. మా హాలిడేస్ అయితే అలా అస్సలు లేదనమాట. అది క్లైమేట్ వల్లనో తెలియదు, వాటర్ చేంజో ఏమో తెలియదు అనమాట అసలుకి.
హాలిడేస్ అయితే ఒక్కొక్కటి అయిపోతూ వస్తున్నాయి కానీ ఎంజాయ్మెంట్ అయితే ఏమీ లేదనమాట. ఇంక ఇక్కడ టీ అంతా తాగేసిన తర్వాత అయితే మా అమ్మాయికి ట్యాబ్లెట్స్ అనేది వేస్తున్నానండి. కోర్స్ అయితే ఒక 10 డేస్ దాకా వాడమన్నారు. పూర్తి క్యూర్ అయిపోయే వరకు 10 డేస్ దాకా కోర్స్ వాడితే తగ్గిపోతుందని చెప్పారనమాట. ఇంకా అందుకోసం అయితే ఇక్కడ ట్యాబ్లెట్స్ అనేది ఇచ్చేస్తున్నాను. తనకైతే ట్యాబ్లెట్స్ ఇచ్చేసిన తర్వాత అసలు చాలా వీక్ అనమాట మా అమ్మాయి. ఇంకా అందులోనూ ఈ సిక్ అయ్యేపాటికి ఇంకా వీక్గా కనిపిస్తుంది. ముందే సన్నగా ఉండేది ఇంకా సన్నగా అయిపోతుంది అనమాట. తనదే కొంచెము భయము, టెన్షన్ అన్నీ కూడా. హాస్టల్లో ఫుడ్ అయితే బాగుంటుందండి వీళ్ళకి, కాకపోతే మా పాపే తినదు. అది నార్త్ ఇండియన్ ఫుడ్ అవ్వడం వల్ల ఏమో మరి తెలీదు, తినదనమాట. ఇంకా ఇక్కడైతే తల అనేది దువ్వేస్తున్నాను. తనకి ఎక్కువ లాంగ్ హెయిర్ ఉండింది, ఇప్పుడు హైయర్ క్లాసెస్కి వచ్చేసింది కాబట్టి పెయిన్లు అవి ఎక్కువ పడతాయి కదా హాలిడేస్ అంటే హాస్టల్లో ఉండడం వల్ల. అందుకని చెప్పేసి తను మేనేజ్ చేసుకోలేదని కొన్ని హెయిర్స్ అయితే కట్ చేశాను లాస్ట్ సమ్మర్ హాలిడేస్ అప్పుడు. ఇంకా ఇవే ఉన్నాయన్నమాట. ఇంక ఇక్కడైతే పోనీ అయితే వేసేసి కొంచెం సేపు అయితే రెస్ట్ తీసుకోమని అయితే చెప్పానన్నమాట తనకి. తనైతే కొంచెం సేపు అయితే రెస్ట్ తీసుకుంటుంది. ఇంకా ఆ తర్వాత ఆఫ్టర్నూన్కి పప్పు ఏదో చేశాం కదా, ఇంకా మా అమ్మాయి అయితే కాకరకాయ చిప్స్ టైప్ కావాలనేసి అనిందనమాట. ఇంకా అందుకోసం అయితే నేనైతే ఫస్ట్ టైం ట్రై చేశానండి. ఒకసారి అడిగినప్పుడు ఫ్రై అయితే చేసి ఇచ్చాను, అది నచ్చింది ఓకే. ఇప్పుడైతే చిప్స్ బాగుంటాయి వాళ్ళ స్కూల్లో ఇస్తారంట, అలాగైతే చేయి మమ్మీ అనేసి అంటే ఒకసారి యూట్యూబ్లో చూసి నేను ఎలా ప్రిపేర్ చేయాలో నాకైతే తెలియదు. ఫస్ట్ టైం అయితే చేశాను, కానీ చాలా అంటే చాలా బాగా కుదిరాయి అనమాట. నిజంగా టేస్ట్ మాత్రం చాలా బాగున్నాయి. ఇంకా టేస్ట్ వచ్చినప్పుడు ఉండి మా బాబు కూడా ఎప్పుడైనా నాకే స్నాక్స్ కింద పెట్టించు మమ్మీ అని అయితే అన్నారనమాట. వాళ్ళ పిల్లలు బాగుంది అంటే మనకు కూడా అదో హ్యాపీనెస్ కదా. ఇంక ఇక్కడ ఫ్రై కోసము, I mean chips కోసము ఇక్కడ అంతా కూడా ఇట్లా రౌండ్గా చిన్నగా అయితే అన్నీ కట్ చేసుకుంటూ ఉన్నానండి. ఇక్కడ పిల్లలు కూడా హెల్ప్ చేస్తున్నారు. అప్పటికే టైము ఒక 11:30 12 అలా వస్తుందన్నమాట. నేను కాకరకాయ ఏంటంటే కర్రీ చేసిన ఫ్రై చేసిన ఇలా పసుపు సాల్ట్ అయితే వేసేసి కొంచెం సేపు నానబెట్టేసామంటే దాంట్లో ఉండే చేదు అంతా కూడా వచ్చేస్తుంది అనమాట. ఒక 10 to 15 minutes నానబెట్టేసినామంటే ఒక చేదు అంతా కూడా వచ్చేస్తుంది మనకి వాటర్ రూపంలో. అలాగా చేద్దామని చెప్పేసి ఇక్కడ పసుపు ఉప్పు అయితే వేసేసి ఒక 15 నిమిషాలు నానబెట్టేసానండి. ఇంకా అది నానేలోపు ఇక్కడ నాకు పప్పు కూడా అయిపోయింది. దానికైతే తిరమాత పెట్టేసి ఇది కూడా కంప్లీట్ చేసేసానమాట. వర్క్ చేస్తూ ఉంటే సింక్లో సామాన్లు అవి అంతకవి వస్తూనే ఉంటాయండి. అసలు బాబోయ్ ఎంత విసుగు వస్తుందంటే నిజంగా ఈ వంటలు ఎందుకు చేయడము తినడమా అనిపిస్తుంది, నిజంగా అట్లా అనిపిస్తుంది అనమాట. ఇప్పుడు అంతా క్లీన్ చేసినానా మళ్ళీ సింక్ నిండా సామాన్లు పడినాయి. ఇంక ఈ లోపు అయితే కాకరకాయ కూడా నానిందని ఇలా వాటర్ అంతా కూడా ప్రెస్ చేసామంటే కాకరకాయలు వాటర్ అంతా కూడా దీంట్లో చేదు అనేది వాటర్ రూపంలో వచ్చేస్తుంది అనమాట. ఇంక ఇప్పుడైతే వీటిని ఒకసారి అలా పెట్టేసిన తర్వాత దీంట్లోకి పసుపు, ఉప్పు, కారము, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్టు అన్నీ కూడా వేసుకొని ఒక 5 మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలండి. కొంచెం గరం మసాలా కూడా వేసుకోవాలి. గరం మసాలా వేసేసుకొని లెమన్ పిండుకోవాలన్నమాట. లెమన్ కొంచెం స్క్వీజ్ చేసుకోవాలి. లెమన్ ప్లేస్లో మనం ఆమ్చూర్ పౌడర్ కూడా వేసుకోవచ్చు. లెమన్ అయితే బాగుంటుంది టేస్ట్. ఇంకా ఆ తర్వాత అయితే మొత్తం అంతా కలిపేసుకొని ఒక 5 to 10 minutes అయితే పక్కన పెట్టేసుకున్నాను అనమాట. ఆ పక్కన పెట్టేసుకున్న తర్వాత మళ్ళీ ఇందులోకైతే ఇంకా పౌడర్ అనేది యాడ్ చేసుకుంటాం కదా చిప్స్కి, కోటింగ్ అనమాట. ఇంకా అందులోకైతే ఒక 2-3 స్పూన్స్ బియ్యపిండి, శనగపిండి ఒక 2 స్పూన్స్, కార్న్ఫ్లోరు ఒక 2 స్పూన్లు అయితే యాడ్ చేశాను అనమాట. యాడ్ చేసేసి మొత్తం ఇలా కలిపేసుకొని ఎక్కువ వాటర్ అనేది ఒకటేసారి యాడ్ చేసుకోకూడదండి. మనం జీలకరించుకున్నట్టు కొన్ని కొన్ని వాటర్ అయితే వేసుకోవాలి. ఇలా వేసుకుంటే మనకి క్వాంటిటీ అనేది తెలిసిపోతుంది. మరి ఏమైనా లూజ్గా అయినట్టు ఉంటే బియ్యం పిండి కానీ కార్న్ఫ్లోర్ కానీ వేసుకుంటే సరిపోతుందండి. ఇలా పెట్టేసుకొని ఆయిల్కి అయితే డీప్ ఫ్రై పెట్టేసుకున్నాను. ముందు అయితే కరివేపాకు, వెల్లుల్లి అయితే వేసుకున్నాను అనమాట. ఆ ఫ్లేవర్ అనేది బాగుంటుందని చెప్పేసి అయితే అవి వేసుకొని ఇలా డీప్ ఫ్రై చేసి పక్కకు తీసేస్తున్నానండి. ఇంకా తర్వాత ఒక్కొక్కటిగా కాకరకాయ అయితే ఫ్రై చేసేస్తున్నాను అనమాట. ఆఫ్టర్నూన్ లంచ్ అయితే మాది మెంతాకు పప్పు, రైసు, కాకరకాయ ఫ్రై అండి. పిల్లలు అయితే బాగా ఇష్టంగా తిన్నారు. అది నాకు మాత్రం చాలా హ్యాపీ అనిపించింది. నా వీడియోస్ కనుక చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్. నచ్చినట్టయితే ఒక షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి. మరొక మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. Thank you for watching. Bye bye. See you another video.